ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు video ఏంటి అంటే గనక, ఎవరికైతే తెల్లవారుజామున 3:30 నుండి 5:30 మధ్య మెలకువ అనేది పదే పదే వస్తుందో వారికి వారి జీవితంలో జరగబోయేదిదే. అసలు ఉదయం 3:30 నుండి 5:30 మధ్య అస్తమానం మెలకువ వస్తే ఏం జరుగుతుంది, మనం ఏం చెయ్యాలి, మనం ఏం చెయ్యకూడదు, అసలా భగవంతుడు ఎందుకు ఈ సమయంలోనే మనకు పదే పదే మెలకువను కలగజేస్తాడు అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇక సహజంగా ఏదో ఒకరోజు ఉదయం 3:30 నుండి 5:30 మధ్య మనకు మెలకువ వస్తే గనక పర్వాలేదు. కాని అదే మనకు ప్రతిరోజూ కూడా 3:30 నుండి 5:30 మధ్యలో అస్తమానం మెలకువ వస్తూ ఉంటే దానికర్థం ఆ భగవంతుడు ఈ సమస్త సృష్టిని సృష్టించేటప్పుడు ఆయన కొన్ని పనులను అసంపూర్తిగా అంటే ఇన్కంప్లీట్గా అలాగే వదిలివేశాడు. ఇక ఆ పనులకు సంబంధించిన ప్రశ్నలను మిస్టరీగా ఉంచేశాడు. ఇక ఎన్నో రహస్యాలను పరిష్కరించకుండా అలాగే వదిలివేశాడు. అలాగే వాటికి సంబంధించిన బాధ్యతలను మానవులపైనే వదిలివేశాడు. అలా ఎందుకు ఆ భగవంతుడు చేశాడు అంటే అసంపూర్తిగా వదిలివేసిన పనులను ఈ మానవులు ఏ విధంగా పూర్తి చేస్తారు, ఇక రహస్యంగా ఉంచిన ప్రశ్నలకు సమాధానం ఎలా వెతుకుతారు, అదేవిధంగా పరిష్కరించకుండా వదిలివేసిన రహస్యాలను ఏ విధంగా ఛేదిస్తారు అనేటటువంటి విషయాలను మానవులకు వదిలివేశాడా భగవంతుడు.
ఇక అప్పుడప్పుడు మనకు ఏదైనా మంచి జరిగినా లేదా చెడు జరిగినా, లేదంటే ఒక రోజంతా మనకు ఎటువంటి సంఘటనలు జరిగినా కూడా అందులో ఆ భగవంతుని యొక్క ఇష్టం, అలాగే ఆయనకు సంబంధించిన ఏదో ఒక రహస్యమైన సందేశం ఏదో ఒకటి ఆ సంఘటనకు ముడిపడి ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ భగవంతుడు అసంపూర్తిగా వదిలివేసిన పనులను మానవులను పూర్తి చేయమని సంకేతంగా ఈ విధంగా తెల్లవారుజామున 3:30 నుండి 5:30 మధ్యలో అస్తమానం మెలకువను కలగజేస్తూ ఉంటాడు ఆ పరమాత్ముడు. ఇక సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఈ విషయాన్ని చెప్పాడు. అయితే ఈ విధంగా ప్రతిరోజూ కూడా ఉదయం 3:30 నుండి 5:30 మధ్యలో మెలకువ వస్తూ ఉంటే మరి ఆ భగవంతుడు ఈ సంఘటనలకు సంబంధించిన ఏవో కొన్ని కొన్ని విషయాలను ఏదో ఒక రూపంలో మనకు తెలియజేస్తాడు. దానిని మనం గ్రహించుకోవాలి.
ఇక తెల్లవారుజామున 3:30 నిమిషాల నుండి 5:30 నిమిషాల మధ్యలో ఉండే సమయాన్ని బ్రహ్మముహూర్తం లేదా బ్రాహ్మీ ముహూర్తం అని అంటారు. మరి ఈ బ్రహ్మముహూర్తంలో ఆ పరమాత్ముడు మనలను మెలకువ చేస్తాడు కాబట్టి ఏదో ఒక విషయానికి సంబంధించింది ఉంటుందని మనం భావించాలి. అయితే ఈ 3:30 నిమిషాల నుండి 5:30 నిమిషాల మధ్య గల బ్రహ్మముహూర్తంలో ఆ పరమాత్మకు అంతులేనటువంటి దివ్యశక్తి ప్రవాహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 3:30 నిమిషాల నుండి 5:30 నిమిషాల మధ్యన మెలకువ వస్తూ ఉంటే ఆ భగవంతుని అనుగ్రహం మీ మీద ఎంతో ఉందని భావించాలి. అలాగే ఈ బ్రహ్మముహూర్తం సమయంలో భక్తితో భగవంతుని ఆరాధన చేయాలి. ఇక మరి ఈ సమయంలో మెలకువ వచ్చి నిద్రలేచినవారు కానివ్వండి, లేదా అసంకల్పంగా నిద్రలేచినవారు కానివ్వండి, ఈ 3:30 నిమిషాల నుండి 5:30 నిమిషాల గల మధ్య సమయంలో నిద్రలేచిన వారు వెంటనే తమ రెండు అరచేతులను చూసుకోవాలి. ఆ తర్వాత అరచేతులను కళ్లకు అద్దుకోవాలి. ఎందుకు అనంటే మన అరచేతుల్లో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీకు లక్ష్మీ కటాక్షమనేది ఎక్కువగా రావడానికి కానీ, అధికంగా డబ్బులు రావడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ కెరీర్ పరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అభివృద్ధి అనేది ఎక్కువగా మీకు లభిస్తుంది. అందుకని మీరు ఉదయం నిద్రలేచిన వెంటనే మీ అరచేతిని చూసుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది.
ఇక ఈ 3:30 నుండి 5:30 మధ్య ఉన్న సమయాన్ని బ్రహ్మముహూర్తం అనగా బ్రాహ్మీ ముహూర్తాన్ని ఈ సృష్టి యొక్క నిర్మాణ సమయంగా భావించవచ్చు. ఇక ఈ సమయంలోనే విశ్వాన్ని సృష్టించే కార్యం ప్రారంభమైంది. కాబట్టి ఈ సమయంలో మీరు మీ లోపల బలమైన శక్తిని సృష్టించుకోవచ్చు. అంటే మీ లోపల నుండి మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఎంతో దృఢంగా తయారవ్వచ్చు. మంచి మంచి అందమైన ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలు చేయవచ్చు. ఇక మీరు విద్యార్థులు గనక అయితే ఈ బ్రహ్మముహూర్తం సమయంలో చదువుకోవడం వలన మీరు చదువుకున్నది మీకు ఎంతో చక్కగా గుర్తుండిపోతుంది. ఇక మీరు ఉద్యోగస్తులు లేదా వ్యాపారస్తులైతే గనక మీరు మీ ఆఫీసుల్లో ఆ రోజంతా చేయవలసిన పనుల గురించి ఒక ప్రణాళికను రూపొందించుకోవచ్చు. ఇది ఎంతటి గొప్ప సమయం అంటే గనక ఈ కొద్ది సమయంలోనే మీరు చాలా అంటే చాలా ఎక్కువ పనులు చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీ ఫోకస్ అలాగే మీ కాన్సంట్రేషన్ అనేది చాలా ఎక్కువగా ఎంతో శక్తివంతంగా ఉంటుంది. దానివలన మీ యొక్క జ్ఞాపక శక్తి ఎంతగానో పెరుగుతుంది. ఈ విధంగా మీ పాజిటివ్ థింకింగ్తో మీ యొక్క దినచర్యను ప్రారంభించి అన్ని విధాలుగా స్వయంగా మిమ్మల్ని మీరు పునర్నిర్మించుకొని ఆ భగవంతుని మీ సమీపంలో లేదా మీ లోపల ఉన్నట్టుగా అనుభూతిని కూడా పొందవచ్చు. అయితే ఈ ఉరుకులు పరుగుల వలన నేటి రోజుల్లో 3:30 నుండి 5:30 మధ్య గల ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం అనేది కష్టంతో కూడుకున్న పని. అలాగే ఎంతోమంది ఎంత ప్రయత్నం చేసినా కూడా ఈ బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవలేకపోతూ ఉంటారు. ఇక అలాంటప్పుడు మీరు నిద్రపోతున్నప్పుడు సమయంలో 3:30 నుండి 5:30 మధ్య గల బ్రహ్మముహూర్తంలో మీకు గనక సడన్గా మెలకువ వచ్చింది అంటే అది మామూలు విషయం కానే కాదు. మీరు ఖచ్చితంగా ఎంతో అదృష్టవంతులు. ఎందుకు అనంటే గనక ఈ సమయాన్ని ఆ భగవంతుని సమయంగా భావిస్తారు. ఈ బ్రహ్మముహూర్తం సమయంలో మొత్తం వాతావరణంలో ఎటువంటి అద్భుతమైన శక్తి వ్యాపించి ఉంటుంది అని అంటే, ఎటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని అంటే అది మొత్తం మీ యొక్క జీవితాన్ని మార్చివేయడంలో, అలాగే మీ జీవితాన్ని తీర్చిదిద్దడంలో ఎంతో అధికమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అలాగే బ్రహ్మముహూర్తం సమయంలో భగవంతుని యొక్క దివ్యశక్తి ప్రవాహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి 3:30 నుండి 5:30 మధ్య నిద్రలోంచి లేవడం అనేది దేనికి సంకేతం అంటే గనక ఆ భగవంతుడు తన అద్భుతమైన దివ్యశక్తుల ఆశీర్వాదాన్ని మరియు అనుగ్రహాన్ని మీకు ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నాడు.
ఇక మన వేదాలలో, పురాణాలలో ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేచేటటువంటి వ్యక్తులకు విద్యా, బుద్ధి బలము, అలాగే సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందని తెలియజేయబడింది. అదేవిధంగా శాస్త్రాలు, పురాణ గ్రంథాల కోణంతో పాటు వైజ్ఞానిక కోణం నుండి చూసినా కూడా ఈ బ్రాహ్మీ ముహూర్తంలో విశ్వంలో గ్రహాలు అలాగే నక్షత్రాల మధ్య కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాగే వాతావరణం కూడా చాలా స్వచ్ఛంగా, నిర్మలంగా ఉంటుంది. కాబట్టి బ్రహ్మముహూర్తం యొక్క అద్భుతమైన సమయాన్ని మన శరీరానికి అలాగే మన ఆత్మశుద్ధికి అన్నిటికంటే కూడా అత్యుత్తమైన సమయంగా భావించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బ్రహ్మముహూర్తంలో ముక్కోటి దేవదేవతలు ఆకాశంలో నుండి ఈ సమస్త మానవాళిపై తమ కృపాకటాక్షాలు కురిపిస్తారని మన పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు. మరి మీరు కూడా ఈ బ్రహ్మముహూర్తంలో ఇలాంటి పనులన్నీ కూడా చేసుకోవడం వలన మనకు ఆ భగవంతుని యొక్క కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా లభిస్తూ ఉంటాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా 3:30 నుండి 5:30 మధ్యలో బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తూ ఉంటే గనక ఆ భగవంతుడు తాను అసంపూర్తిగా వదిలివేసిన పనిని మీ చేతుల మీదుగా పూర్తి చేయించాలని మాత్రమే అని భావించాలి. ఆ సమయంలో మీకు పదే పదే మెలకువ చేస్తూ ఉంటాడు. మీరు చేయవలసిన పనులు, కార్యాలు ఇంకా మిగిలి ఉన్నాయని అర్థం.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.